గతంలో జర్నలిస్టులకు ఇంటి స్థలాలు ఇచ్చింది కీర్తిశేషులు రాష్ట్ర మాజీ మంత్రివర్యులు దామచర్ల ఆంజనేయులు మంత్రిగా ఉన్న సమయంలోనని, ఆ రోజులు జర్నలిస్టులు తీసుకున్న స్థలాలు ఇప్పుడు మంచి ధరలు పలుకుతున్నాయని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ప్రకాశం జిల్లా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ఒంగోలులోని ఎన్టీఆర్ కళాక్షేత్రంలో జరిగిన ఏపీడబ్ల్యూజే జిల్లా సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఏపీడబ్ల్యూజే జిల్లా అధ్యక్షుడు ఎన్వీ రమణ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఏపీడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు కూడా పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఏపీడబ్ల్యూజే నాయకులు వెంకట్రావు, సురేష్, శ్రీనివాస్, సురేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఒక మంచి కార్యక్రమం ఏపీడబ్ల్యూజే ఎవరైతే జర్నలిస్ట్ అసోసియేషన్ ఉందో వాళ్ళు ఈరోజు మొన్న మార్కాపురంలో పెట్టుకోవటం, ఆ రోజు నేను లేకపోవటం వల్ల మళ్ళీ ఒకసారి మా వాళ్ళందరినీ కలవాలని చెప్పేసి చెప్పిన తర్వాత ఈరోజు ఈ టైం పెట్టుకొని ఈరోజు మీ అందరినీ కూడా కలుసుకోవటం చాలా సంతోషం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనికి సభాధ్యక్షులు రమణ గారు, అదేవిధంగా మన పెద్దలు సుబ్బారావు గారు, సురేష్ గారు, వెంకట్రావు గారు, అదేవిధంగా విశాలాంధ్ర సురేష్ గారు, శంకర్ గారు, శ్రీనివాస్ గారు, కనకయ్య గారు, భాషా గారు, హరిబాబు గారు, అదేవిధంగా ఈరోజు కొత్తగా ఏపీడబ్ల్యూజేలో మీలో ఒకరుగా సభ్యులుగా వచ్చినటువంటి మన భాస్కర్ గారు, రాజశేఖరు, అశోక్ గారు, వీరందరూ కూడా మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ ఈరోజు ఒక మంచి దాంట్లో ఎంతో ఇప్పుడు దగ్గర దగ్గర 40 నిమిషాలు మాట్లాడారు మన పురోధులు, మన మీడియా, మన సుబ్బారావు గారు అన్ని విషయాలు చెప్పారు. చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే మెంబర్షిప్ అనేది ఈరోజు ఇందాక మీరు చెప్తున్నట్టు ఎంతోమంది దగ్గర దగ్గర రాష్ట్రంలో 30,000 మంది ఏపీడబ్ల్యూజేలో ఉంటాం. అదేవిధంగా ఇంకా కొత్త వాళ్ళు చేరటం, ఆ సర్వీసు ఏదైతే సర్వీస్ ఇవ్వటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పార్టీలలో కూడా మెంబర్షిప్లు తీసుకుని ఉంటాం, పార్టీలో కూడా మనం అన్నీ కూడా చేస్తుంటాం, అన్నీ కూడా మీకు తెలుసు. ఎందుకంటే జర్నలిస్టులు కూడా ఎక్కువ పార్ట్ కష్టం పేద దాని నుంచి వచ్చి ఉంటారు, కొంచెం చదువుకొని ఉంటారు. వాళ్ళు కూడా ఎప్పుడు కూడా సమాజంలో జరుగుతుంది అనేది ఏది చూపించాలి, ప్రజలకి ఏ విధంగా మనం సర్వీస్ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో జర్నలిస్ట్గా ఎన్నుకుంటారు. జర్నలిస్టు మీ వృత్తికి వచ్చినప్పుడు మీ వృత్తిగా ప్రకారంగా అనేక సమస్యలను ఎదురవుతూ ఉంటారు, అనేక ఇబ్బందులు ఎదురవుతుంటారు. ఆరోగ్యం అక్కడక్కడ పోయినసారి కూడా ఒక ప్రోగ్రాంలో ఒక కెమెరామెన్ చనిపోయాడు.
ఇలాంటివన్నీ కూడా సంఘటనలు కూడా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. ఇట్లాంటి యూనియన్స్ అంతా కూడా ఏం చేసుకుంటే బాగుంటుంది అనేది ఒక పద్ధతి ప్రకారంగా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ కొత్త కొత్త పద్ధతుల్ని మనం చేసుకుంటా ముందుకెళ్ళినప్పుడు ఎవరికి కూడా సమస్యలు ఉండవు. అందరూ కూడా సంతోషంగా ఉండాలనేదే అందరి ఉద్దేశాలు. దాని ప్రకారంగా చేయాలంటే ఎప్పటికప్పుడు మనం ప్రికాషన్స్ తీసుకుంటా ముందుకెళ్తే తప్పకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి నేను సుబ్బారావు గారికి నేను చెప్పాను పోయినసారి వచ్చినప్పుడు కూడా, తప్పకుండా మనకి ఇదివరకు కూడా హౌస్ సైట్స్ ఆ రోజు మా పెద్ద ఆయనే వీళ్ళందరికీ కూడా ఇచ్చింది. మా పెద్ద ఆయన పేరు చెప్తాడేమో చూశారు సుబ్బారావు గారు, అది మర్చిపోయినట్టున్నాడు. ఆ రోజు మా పెద్ద ఆయన ఇచ్చింది. ఆ తర్వాత మంత్రిగా వీళ్ళందరూ కూడా అడిగితే ఆ రోజు మా పెద్ద ఆయన ఆ రోజు అక్కడ ఇచ్చారు. ఈరోజు అది దూరం అనేది అప్పుడు పరిస్థితులు అలా ఉన్నా కూడా ఈరోజు దాని వాల్యూ ఎక్కడో పోయింది. ఈరోజు దానికి గది వచ్చాకే ఎక్కడికో పోయింది. ఆ రోజు ఉండే పరిస్థితుల్లో 4 గదిలో ఎంతో ఇచ్చినట్టున్నారు, అంతే కదా, 4 సెంట్లు ఇచ్చారు. 4 సెంట్లు ఇచ్చేసి 24 గదులు ఇచ్చారు. అది మంచి ఎసెట్గా ఈరోజు వాళ్ళకు కూడా నిలబడింది. ఇందాక సుబ్బారావు గారు అన్నట్టు వాళ్ళ పిల్లలకి ఇచ్చుకోవటానికి కానీ, లేకపోతే ఏదైనా వాళ్ళు లోన్ పెట్టుకొని ఏదైనా పిల్లల్ని చదివించుకోవటానికి కానీ, దేనికో దానికి ఒక పర్పస్ కింద ఈరోజు అందరికి ఉపయోగపడే కార్యక్రమాలు కూడా ఆ రోజులు జరిగినాయి. కాబట్టి నేను పోయినసారి వచ్చినప్పుడు కూడా చెప్పాను, తప్పకుండా కూడా ఈసారి హౌస్ సైట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇద్దాం. కానీ మాకు 100 పనుల్లో ఉంటాం, మీరు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటా ఎప్పటికప్పుడు కలుస్తా మీరు రండి. నేను కూడా చెప్పింది అదే, 12,000 ఆడన్నీ ఉన్నాయి. పట్టాలు లేని దగ్గర కొంతమంది అన్నీ కూడా ఫేక్ పట్టాలు ఇవన్నీ కూడా జరిగినాయి. దాని దగ్గర సపరేట్గా జర్నలిస్ట్ కాలనీ పెట్టేసి అందరికీ ఇద్దాం, కెమెరామ్యాన్లు ఉన్నారు, అందరు పేదవాళ్ళు ఉన్నారు, అందరికీ ఇద్దామని చెప్పేసి నేను కూడా చెప్పా. మీరు వెంబడపడండి, తప్పకుండా కూడా నా వంతు నేను మీకు కృషి చేస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రెస్ క్లబ్ కూడా 3 సైట్లు మీరు చూడండి, ప్రెస్ క్లబ్ కూడా పెడదాం, దానికి అవసరమైతే ఖర్చు ఎంత అయితే అది నేనే ఇస్తానని చెప్పి కూడా ఆ రోజు ప్రెస్ క్లబ్ కూడా చెప్పారు.
కొద్దిగా వెనక్కి రావటం, కొద్దిగా వెనక్కి ఒక్క అడుగు.
ఇంకా మీకు కావాల్సినవి ఏ అయితే ఉన్నాయో, ఇప్పుడు మీరు ఇంకా చాలామంది పెద్దోళ్ళు ఉన్నారు, ప్రతి ఇంట్లో కూడా పిల్లలు చదువుకోవాలి. చదువుకోవటానికి పెద్దగా బాగా చదువుకుంటేనే ఈరోజు వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి. ఎక్కడైతే చదువుకున్నారో వాళ్ళంతా కూడా ఈరోజు ఫారిన్ కంట్రీకి వెళ్ళినా ఏదైనా మంచి ఉద్యోగం చేసుకుంటున్నా ఆ కుటుంబం అంతా కూడా వాళ్ళు ఆర్థికంగా మనకి ఫైనాన్షియల్గా సెటిల్ అయ్యే పరిస్థితులు వస్తాయి. కాబట్టి దాన్ని అన్నీ కూడా కావాలి అనుకునేటప్పుడు ఎవరెవరు చదువుతున్నారు, ఎవరెవరు పిల్లలు పేదగా ఉండి చదివిలేకపోతున్నారు, అదేవిధంగా అలాంటి వాళ్ళవి కూడా నోట్అవుట్ చేసుకోండి. తప్పకుండా మా వంతు మేము చేస్తాం. కాలేజెస్కి చెప్తాం. ఒక 10 మంది పిల్లలు ఉన్నారంటే ఏం చదువుతున్నా కూడా ఇంజనీరింగ్ చదవని, లేకపోతే ఇంకోటి డిగ్రీ చదవని, ఏమైనా చదవని, మన కాలేజెస్లో వాళ్ళకి ఏ విధంగా కావాలో ఆ విధంగా మా వంతు కూడా మేము చేస్తాం. అంటే సుబ్బారావు గారికి అందరికీ తెలుసు, నేను ఇందాక కురుబుద్ధుడు అనేది ఎందుకంటే సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ ఆయన. ఆయనకు అందరు కాలేజెస్ వాళ్ళు తెలుసు, అందరూ తెలుసు. అయినా కూడా మా మాట మేము చెప్పినప్పుడు ఇంకా కొంత ఆయనకి 10 రూపాయలు తగ్గించేటప్పుడు మాకు ఒక 20 రూపాయలు తగ్గిస్తారు. దానివల్ల వాళ్ళు కూడా బడ్డను పడకుండా వాళ్ళు చక్కగా వాళ్ళు చేసుకునే పనులు వస్తాయి. అదేవిధంగా హెల్త్ కండిషన్స్, హెల్త్ కార్డ్స్ కూడా పెట్టుకోవాలి. హెల్త్ కండిషన్స్లో కూడా మీకు వచ్చేది కాకుండా ఇంకా ఏదన్నా కూడా ఇబ్బందులు ఉన్నా కూడా అవి కూడా చెప్పండి. తప్పకుండా మనం చేయటానికి మేము సిద్ధంగా ఉంటాం. మేము ఎందుకంటే పార్టీలు అటు ఇటు ఉంటాయి. కొంతమంది ఇక్కడ ఉండేవాళ్ళు పార్టీ వాళ్ళు అటు ప్రేమ చూపిస్తుంటారు, అటుండే వాళ్ళు కొంతమంది ఇంకో యూనియన్ ఉండేవాళ్ళు ఇటు చూపిస్తుంటారు. పార్టీల్లో ఇటు ఉండేది మీరు ఏం చేస్తున్నారు అనేది కాదు, మీరు చేసే వృత్తి ఇంపార్టెంట్, మీరు చేసే రాసేది ఇంపార్టెంట్. మీరు ఏ విధంగా వ్యక్తిత్వంగా లేకుండా ఎవరో క్యాండిడేట్ మీద కాకుండా జరుగుతున్న పరిణామాల గురించి రాసుకుంటే చాలా సంతోషిస్తారు, ప్రజలు సంతోషిస్తారు, మాకేం కాదు. ఎందుకంటే ఒకరోజు చూస్తారు, నాలుగోసారి కూడా తప్పులు రాసినప్పుడు ఏమవుద్దంటే ఓహో ఇతను అతనికి ఎగనెస్ట్ కావాలా ఏదో రాస్తున్నారు అంటారు. అందువల్ల మాకు ఒరిగేది ఏముండదు. ప్రజల్లో తెలిసేటప్పుడు ప్రజల్లో చులకనవుతారు. కాబట్టి అవన్నీ కాకుండా మీరు కూడా మీరు చేసే వృత్తుల్ని కరెక్ట్గా చేయండి. తప్పకుండా కూడా మా సహాయం పూర్తిగా ఉంటుంది. ఈరోజు ఒంగోలులో మేము చేయాల్సింది మాత్రం నేను ఖచ్చితంగా చేస్తాను. ఇంకా మీకు పర్సనల్స్ ఏమైనా ఉన్నా కూడా మీరు నోట్ అవుట్ చేసుకోండి. తప్పకుండా నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి మరోసారి <clears throat> మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు 3 మంత్స్కి ఒకసారి మెడికల్ క్యాంప్ పెట్టుకోండి, ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి. హాస్పిటల్స్ ఒకరిని మెడికల్ క్యాంప్ పెట్టించండి, ఫ్రీ మెడిసిన్స్ ఇప్పించండి, మీ తల్లిదండ్రులు ఉంటారు వాళ్ళని తీసుకెళ్ళి చూపించండి. ఇలాంటివన్నీ ఒక మంచి యాక్టివిటీ స్టార్ట్ చేశారంటే సమాజంలో ఇంకా బాగుంటుంది. అలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేయండి. మా వంతు మేము ఎప్పుడు మీతోటే ఉంటాం. మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మా సహాయం ఎప్పుడు ఉంటుందని చెప్పి మరోసారి మీకు తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారాలు.
Audio Jungle. Audio Jungle.